Hi guys, welcome to my channel. First time చూస్తుంటే మేక్ you to subscribe. మా ఫామ్లో కొత్త పంట పెట్టాం, అది బూడిద గుమ్మడికాయలు. బూడిద గుమ్మడికాయ అనేది హెల్త్కి చాలా మంచిది తీసుకోవడం వల్ల. అలాగే దీని యొక్క దిగుబడి కూడా ఎక్కువ పెరగాలంటే ఎక్కువ వాటరింగ్ మరియు ఎరువులు మంచిగా ఇస్తే మొక్క అనేది బాగా పెరుగుతుంది. కాయ దిగుబడి కూడా చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర ఒక కాయ వెయిట్ 5 kgs కూడా పెరగవచ్చు. మనం ఎంత సాగు చేస్తే మంచిగా అంత బాగా పెరుగుతుంది. దీనికి మెయిన్ ఉండాల్సింది వాటర్. వాటర్ ఎక్కువ పెట్టడం వల్ల మంచిగా కాయ వెయిట్ అనేది పెరుగుతుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బూడిద గుమ్మడికాయల వల్ల. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. మా ఫామ్లో మిరప చెట్లు పాడైపోయినవి ప్రజెంట్ ఇప్పుడు ఇలా ఉన్నాయి. మిరపకాయల దిగుబడి కూడా చాలా బాగా పెరుగుతుంది. అలాగే మీకు వీడియో నచ్చితే subscribe my channel. Thank you for watching. Bye.